తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
జగన్ వైజాగ్లో ఐదు వందల కోట్ల రూపాయలతో తన ఉండటం కోసం కట్టుకున్న నివాసం వివాదాలకు గురవుతున్న విషయం నిన్న నుంచి మనం చూస్తా ఉన్నాం. అయితే ఆ ప్యాలెస్ సంబంధించినటువంటి అనేక సీక్రెట్స్ని మీ ముందు పెట్టడానికి నేను వచ్చాను. వాస్తవానికి ఈ ప్యాలెస్ ఏదైతే వైజాగ్లో జగన్ ఐదు వందల కోట్లతో కట్టుకున్న ప్యాలెస్ ఏదైతే ఉందో దీని విజువల్ ఒకసారి ప్లే చేస్తే మనకు అర్థమైపోతుంది. సో ఈ ఈ ప్యాలెస్ ఏదైతే ఉందో ఇది చాలా బ్రహ్మాండమైన ప్యాలెస్. వాస్తవానికి జగన్కి ఇప్పటికే తాడేపల్లిలో ఒక ప్యాలెస్ ఉంది, హైదరాబాద్లో లోటస్ పాండ్ అనే ప్యాలెస్ ఉంది, తర్వాత బెంగళూరులో కూడా ఒక ప్యాలెస్ ఉంది. దేనికి కూడా సరిగా పర్మిషన్ లేవు, అన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు పర్మిషన్ లేకుండా కట్టుకున్నాడు. ఇదైతే దారుణం. కొండను తవ్వేసి దాదాపు పది ఎకరాల స్థలంలో కొండను ఋషికొండను తవ్వేసి అక్కడ ఉన్నటువంటి టూరిజం ప్లాజాని పడేసి అక్కడ తను ఉండటం కోసం క్యాంప్ ఆఫీస్గా మళ్ళీ అధికారంలోకి వస్తే వైజాగ్లో తను ఉండటం కోసం చాలా లగ్జరీగా, చాలా అంటే చాలా లగ్జరీగా ప్రజల డబ్బుతో కట్టుకోవడం జరిగింది. వాస్తవానికి ప్రజలకి సంక్షేమ కార్యక్రమం అందిస్తున్నాను, ప్రజలకి ప్రతి ఇంటికి దగ్గర దగ్గరగా రెండు లక్షల రూపాయల పైనే నేను సహాయం చేశాను ప్రతి ఇంటికి అని చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి తను మాత్రం ఐదు వందల కోట్ల రూపాయలతోటి ప్రజాధనంతో పదకొండు లక్షల కోట్ల అప్పులు ఆంధ్రప్రదేశ్ ఉంటే ఐదు వందల కోట్ల ప్రజల డబ్బులు పెట్టేసి తను ఉండటం కోసం క్యాంపు కార్యాలయం కట్టుకునేటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పాలి ఒక రకంగా చెప్పాలంటే. అయితే ఈ జగన్మోహన్ రెడ్డికి ఆలోచన ఎవరిచ్చారో చెప్పనా? ఆ సీక్రెట్ మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఒకసారి వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా లగ్జరీ ఇల్లు అంటే చాలా ఇష్టం. లోటస్ పాండు హైదరాబాద్లో ఎంత లగ్జరీగా దాదాపు రెండు వందల యాభై కోట్లతో కట్టుకున్నాడు. తర్వాత తాడేపల్లిలో ఒక ఇంటిని దాదాపు అది కూడా ఒక రెండు వందల యాభై కోట్లతో కట్టుకున్నాడు. బెంగళూరులో ఒక ప్యాలెస్ని మూడు వందల కోట్లతో కట్టుకున్నాడు. సో అయితే ఇవన్నీ కూడా తను దోచుకున్న దాచుకున్న డబ్బుతో కట్టుకున్న. అయితే వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు కేసీఆర్ కొంత ధన సాయం చేశాడు. తెలంగాణ సీఎంగా ఆ రోజు కేసీఆర్ ఉన్నాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎన్నికలుగా పోతూ ఉంటే చంద్రబాబు నాయుడు మీద కోపంతో జగన్ ఫ్రెండ్షిప్తో జగన్కి ఆర్థిక సాయం చేశాడు. అంటే జగన్ దగ్గర డబ్బులు లేవని కాదు, కానీ ఇమీడియట్గా క్యాష్ రూపంలో జనాన్ని డబ్బులు పంచడానికి, ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టడానికి, మద్యం ఏరులై పాలించడానికి సో నెట్ క్యాష్ కావాలి కదా. ఒక్కసారిగా నెట్ క్యాష్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది అయ్యేసరికి పెద్ద మొత్తంలో డబ్బుని కొన్ని వేల కోట్ల రూపాయలని కేసీఆర్ సాయం చేశారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి. ఆ రోజు ఆ సాయం చేసినందుకు గాను కప్పం కట్టడానికి ఎన్నికల్లో గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క ఎమ్మెల్యే సీట్లు, ఇరవై రెండు పార్లమెంట్ సీట్లు బ్రహ్మాండంగా గెలిచాడు. గెలిచిన తర్వాత కేసీఆర్ కప్పం కట్టాలి కదా, మరి అప్పు తీర్చాలి, అప్పు కప్పం కట్టాలి. సో కప్పం కట్టడానికి పోయాడు అసలు రాజు దగ్గరికి సామంతరాజుగాను జగన్మోహన్ రెడ్డి. పోగానే ఆ రోజు కేసీఆర్ ప్రగతి భవన్కి వెళ్ళాడు. ఆ ప్రగతి భవన్ చూసి షాక్ అయిపోయాడు. అరే నేను మూడు కొంపలు కట్టుకున్నాను, ఇంత గొప్ప కట్టుకోలేకపోయాను, అరే బ్రహ్మాండం కట్టుకున్నాడు అని కేసీఆర్ అడిగాడు. కేసీఆర్ చెప్పాడు, అరే పిచ్చోడా, నువ్వు కట్టుకున్న ప్రతి ఇల్లు నీ డబ్బుతో కట్టుకున్నావు కాబట్టి వెనక ముందు ఆలోచించి కట్టుకున్నావు.
ఈ నేనైతే జనం సొమ్ముతో కట్టుకున్నాను, అందుకే మంచిగా కట్టుకోగలిగాను. ఎందుకంటే వెనక ముందు ఆలోచించేదేం లేదు, పోయేది ఎవరిది? జనం సొమ్ము. కాబట్టి ప్రజల సొమ్ముతో కట్టుకోవాలి మనం. ఇప్పుడు నువ్వంటే అప్పుడు ప్రతిపక్ష నాయకుడు కాబట్టి ప్రజల సొమ్ముతో కట్టుకునే అవకాశం లేదు, నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు కాబట్టి ప్రజల డబ్బుతో మంచి ప్యాలెస్ కట్టుకో అన్నాడు. ఆ రోజు ప్రగతి భవన్ చూసి వాస్తవానికి లగ్జరీ, తనకంటే గొప్ప ఇల్లు ఎక్కడా ఉండొద్దు, తనకంటే లగ్జరీ లైఫ్ ఎవరూ బతకొద్దు, తను లగ్జరీగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆశ, కళ. అందుకని ఆ రోజు చూసిన తర్వాత అప్పుడే వైజాగ్లో ప్లాన్ తీసుకున్నాడు. యాక్చువల్గా మూడు రాజధానుల వెనక కూడా అదే కథ ఉంది. తను వైజాగ్ పోవాలి, వైజాగ్లో అది తన ఇంటి నుంచే బీచ్ కనపడేలా, తన ఇంటి నుంచే సముద్రం మొత్తం కనపడేలా, తన ఇంటి నుంచే నౌకల్లో ఏమొస్తున్నాయి అంటే గంజాయి, డ్రగ్స్ అన్నీ వచ్చాయన్నీ కూడా తనకు కనపడేలా, తనకి వినపడేలా ఒక పెద్ద ప్యాలెస్ని అయితే కట్టుకోవాలి. అది వైజాగ్లో అన్నిటికన్నా అన్ని భవనాల కంటే కూడా పైన ఉండాలి. అది ఋషికొండ మీద కట్టుకుంటే బాగుంటుంది. అంటే దానికి నేను వైజాగ్ పోవాలి, వైజాగ్ పోవాలంటే కదలాలి, కదలాలంటే అమరావతి రాజధాని లేకుండా చేసి, అంటే రాజధానిలో రాజు ఉండాలి, రాజధానిలో ముఖ్యమంత్రి ఉండాలి. వైజాగ్ అంటే అప్పటికే అమరావతి రాజధాని కాబట్టి అమరావతి రాజధాని కాదు, నేను మూడు రాజధానులు కడుతున్నా, మూడు రాజధానులు కూడా కార్యనిర్వాహక రాజధాని అంటే ముఖ్యమంత్రి ఉండే రాజధాని వైజాగ్ కాబట్టి నువ్వు వైజాగ్ వెళ్ళిపోతున్నా అని చెప్పేసి ముహూర్తాలు పెట్టుకుని ఇల్లు కంప్లీట్. అటు వాస్తవానికి ఏంటంటే ఆయన అడపాదడప అదిగోపోతున్నా ఇదిగోపోతున్నానే అని పోలే చూసారా, ఇల్లు కంప్లీట్ కాలేదు కాబట్టి పోలేదు. ఇప్పటికి ఇల్లు కంప్లీట్ అయింది. ఈసారి గెలిచి ఉంటే ఖచ్చితంగా ఇదే ఇదే ఇంట్లో ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి. చాలా లగ్జరీగా కట్టుకున్నాడు. ఎంత కట్టుకున్నాడంటే కొన్ని విధ మీకు చూపిస్తాను చూడండి. సో మామూలు కాదు, కైలు బయలు గమ్ముతాయి, జనం సొమ్ము కదా. సరే ఒకసారి బాత్రూమ్ చూస్తారా? బాత్రూమ్ చూడండి ఒకసారి. బాత్రూమ్ టబ్బు ఇది దాదాపు ఈ టబ్ అయితే ఏంది, దీనికి వచ్చినటువంటి పైప్ అయితే ఏంటి, దాని సింక్ అయితే ఏంటి, ఇవన్నీ కలిపి దాదాపు ముప్పై ఐదు లక్షల రూపాయలు కేవలం ఈ టబ్బే. దగ్గర దగ్గర తొమ్మిది లక్షలు చేంజ్, దగ్గర దగ్గర పది లక్షల వరకు ఈ టబ్బు కాస్ట్ ఉంటుందని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. వెబ్సైట్లో మీరు కూడా చెక్ చేసుకోవచ్చు కావాలంటే ఈ టబ్బును కొట్టేసి. సో దీని తర్వాత ఇవి మొత్తం ఈ షవర్ అయితే ఏంటి, తర్వాత దీనికి పంప్ అయితే ఏంటి, దీని చుట్టూ ఉన్నటువంటి మొత్తం ముప్పై ఐదు లక్షల ఖర్చుతోటి దీన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముప్పై ఐదు లక్షలు హీరో, చిన్న విషయం కాదు. ముప్పై ఐదు లక్షలు అంటే మనలాంటి వాళ్ళు ఒక నివాసం కట్టుకోవచ్చు, మనలాంటి వాళ్ళు ఒక హైదరాబాద్ లాంటి మంచి సిటీలో ఒక అపార్ట్మెంట్ని కొనుక్కునే పరిస్థితి ఉండొచ్చు. కేవలం బాత్రూమ్ టబ్బు కోసం ముప్పై ఐదు లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. అది కూడా ప్రజల సొమ్ము. మళ్ళీ చెప్తున్నా, అది ప్రజల సొమ్ము. ముప్పై ఐదు లక్షలు పెట్టి టబ్బు కొనుక్కోవడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి ఇచ్చిన ఇల్లు, ఆయన కట్టుకునే ఇల్లుని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి హయాంలో పేదవాడికి కేటాయించబడ్డటువంటి ఇల్లు దాదాపు నాలుగు వందల చదరపు అడుగుల ప్రదేశంలో పేదవాడి ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇచ్చేలాగా పేదవాడికి జగన్మోహన్ రెడ్డి గృహ నిర్మాణ పథకం కింద ఇల్లు కేటాయించడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం బాత్రూమ్ బాత్రూమ్ ఆరు వందల చదరపు అడుగులు ఆరు వందల చదరపు అడుగుల్లో కట్టుకోవడం జరిగింది. పేదవాడు నాలుగు వందల చదరపు అడుగుల్లో ఆయన కుటుంబంతో ఉండాలి. ఈయన కేవలం స్నానం చేయడానికి వాడబడే బాత్రూమ్ ఆరు వందల చదరపు అడుగులు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత లగ్జరీగా కట్టుకున్నాడు అంటానికి ఇది ఒక ఉదాహరణ. పేదవాడు తన కుటుంబం మొత్తం అంటే బెడ్రూమ్లు, బాత్రూమ్లు, ఈ హాలు, కిచెను అన్నీ కలిపి నాలుగు వందల చదరపు అడుగుల్లో సమానం అంటే దాంట్లో ఉండాలి. ఈయన మాత్రం కేవలం బాత్రూమ్, స్నానం చేసే బాత్రూమ్ ఆరు వందల చదరపు అడుగుల్లో ఉంటుంది. సరే, ఇలా ఆయన జగన్మోహన్ రెడ్డి కట్టుకోవడం అనేది జరిగింది. ఇంకో కూడా ఈయన లైట్స్ ఎలా పెట్టాడంటే ఒక్కొక్క లైట్ కాస్టు లక్ష అరవై వేల నుంచి మొదలు పెడితే మూడు లక్షల డెబ్బై వేల వరకు ఉన్నాయి. అంటే ఏరే ఏరే పాల్ సీలింగ్ లైట్కి ఒకటి, తర్వాత బా బెడ్రూమ్ లైట్కి ఒకటి, ఇలా రకరకాల లైట్ చూసినప్పుడు అవేంటంటే ఇటాలియన్ టెక్నాలజీ. ఇటాలియన్ టెక్నాలజీ మొత్తం ఇది కూడా మొత్తం ఇటాలియన్ టెక్నాలజీతో కట్టుకోవడం జరిగింది. దగ్గర దగ్గర మూడు లక్షల డెబ్బై వేల వరకు ఒక్కొక్క లైట్ కాస్ట్ ఉంది అంటే దాన్ని ఆశ్చర్యం చేసుకోవచ్చు. దగ్గర దగ్గర ఆ పాల్ సీలింగ్ లైట్ చూసారా మీరు, గూగుల్లో కొట్టినా మీకు వస్తుంది. దాదాపుగా రెండు వందల ముప్పై ఆరు యూరోలు దాని ప్రైజ్గా, స్టార్టింగ్ ప్రైజ్గా మనం చూపిస్తూ ఉంది. అంటే రెండు లక్షల అరవై వేలు రెండు లక్షల అరవై వేలు దీని ప్రైజ్గా మనకి చూపిస్తుంది అటు ఇటుగా. అంటే రెండు వందల ముప్పై ఆరు యూరోలు చూపిస్తూ ఉంది ఒక్కొక్క పాలిసీలింగ్ లైట్. దాంట్లో ఎన్ని పాలిసీలింగ్ లైట్లు మొత్తం వాడుంటారు అవన్నీ లెక్కలు తెలవాల్సి ఉంది. ఇంకా వాస్తవానికి ఇంత లగ్జరీగా ఐదు వందల కోట్ల రూపాయలతోటి బ్రహ్మాండమైన బిల్డింగ్ని ప్రతి బెడ్రూమ్కి వాస్తవానికి ఏడు బ్లాకులు కట్టుకున్నాడు ఆయన రాజు అయినట్టు. మళ్ళీ ఒక్కొక్క బ్లాక్కి పేరు పెట్టుకు ఏం పెట్టుకున్నాడు, ఒక నాకు విజయనగర్ బ్లాక్ అంట, ఇంకో దానికి పల్లవ బ్లాక్ అంట, ఇంకో దానికి చోళ బ్లాక్ అంట, ఇంకోటి కళింగ బ్లాక్ అంట. ఇవన్నీ గతంలో రాజుల పేర్లు. మన రాజ్యాన్ని పరిపాలించి రాజరికం ఉన్నప్పుడు రాజ్యాన్ని పరిపాలించిన రాజుల పేరుని బ్లాకులుగా పెట్టుకున్నాడు. మొత్తం ఏడు బ్లాకులు కట్టుకున్నాడు. ఆరు బ్లాకుల తర్వాత ఏడో బ్లాకులో చివరి బ్లాక్లో జగన్మోహన్ రెడ్డి ఉంటాడు. తర్వాత తను ఏడు బ్లాకులు దేనికోసం అంటే ఒకటి సీఎంఓ కార్యాలయం కోసం, ఇంకోటి అతిథుల కోసం, ఇంకొకటి ఆయన ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకమైన గెస్టులు వస్తూ ఉంటారు, సీక్రెట్ మీటింగ్స్ జరుగుతూ ఉంటే దానికోసం బ్లాకు. చివరికి ఏనుండే బ్లాక్లో కూడా మూడు బెడ్రూమ్లు కట్టుకోవడం జరిగింది. మూడు బెడ్రూమ్లు కూడా మూడు సీక్రెట్ రూమ్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మూడింటికి కూడా అంటే ఎందుకు ఒక్కో రోజు ఒక్కో రూమ్లో పండుకుంటాడా, ఈయన కేవలం ఉండటానికి మాస్టర్ బెడ్రూమ్లో మూడు ఎందుకు కట్టుకున్నాడు అనేది కూడా తెలవాల్సి ఉంది వాస్తవానికి. సరే, ఒక్కో రూమ్లో ఒక్కటి వండుకుంటాడో తెలవదు. తర్వాత మసాజ్ రూములు, సీక్రెట్ రూములు, తర్వాత ఇవన్నీ సపరేట్ సపరేట్ దేనికి దానికే కట్టుకోవడం జరిగింది. దేనికి దానికే బాత్రూమ్లు కట్టుకోవడం జరిగింది. ప్రతి దాంట్లో కూడా టబ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కేవలం టబ్బుల కోసమే. వాస్తవానికి మనం చూసింది కాదు కానీ లోటస్ పాండ్లో ఆయన పెట్టుకున్నటువంటి ఖర్చు కూడా చాలా పెద్ద ఎత్తున ఉంటుంది అనేటువంటిది. తర్వాత ఈవెన్ తాడేపల్లి ప్యాలెస్లో కూడా ఆయన బాత్రూమ్లు కానీ, తర్వాత దానికి వాడినటువంటి ఇతర పరికరాలు కానీ, స్విచ్లు కానీ, లేకపోతే లైట్లు కానీ అక్కడ కూడా చాలా కాస్ట్లీ. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా కాస్ట్లీ లైఫ్ని అనుభవిస్తారు, ఇష్టపడతారు అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. ఆయన వేసుకునే షర్టు కూడా దాదాపు పదిహేను వేలకు తక్కువగా ఏ షర్టు వేసుకోడు. కేవలం ఆయన వేసుకునే చొక్కా ఖరీదు తక్కువలో తక్కువ పదిహేను వేలు ఉంటుంది. పదిహేను వేల నుంచి యాభై వేల రూపాయల వరకు ఆయన వేసుకునే షర్టు కాస్ట్ ఉంటుంది. టీ షర్టు ఆయన ఎప్పుడైతే ఆ జిమ్ చేయడానికి ఆయన రోజు జిమ్ చేస్తారని మనకు తెలుస్తున్న సమాచారం మేరకు ఆయన వే ఆయన చేసే వ్యాయామంలో ఆయన వాడే టీ షర్ట్ కాస్ట్ పదిహేను వేలు ఉంటుంది అనేటువంటిది మనకు తెలుస్తుంది. అంటే ఆయన చాలా లగ్జరీ లైఫ్ని అనుభవిస్తూ ఉంటారనేటువంటిది. మరి ఎందుకు బెడ్రూమ్ల పక్కన సీక్రెట్ రూమ్లు పట్టుకున్నాడంటే సహజంగా మనకు వస్తున్న అనుమానం ఏంటంటే మూడున్నరప్పుడు నాలుగున్నరప్పుడు అర్ధరాత్రి పూట ఆయన కాల్స్ వస్తూ ఉంటే, అంటే అవినాష్ ఒకసారి కాల్ చేశాడని చెప్పేసి సునీత ఆరోపించింది కదా, ఏది మూడున్నరప్పుడు నాలుగున్నరప్పుడు కాల్ చేసి బాబాయ్ చనిపోయాడు అని చెప్పి చెప్పాడని చెప్పేసి ఇక మనకి ఏదో ఆరోపణలు ఉన్నాయో అలాంటి కాల్స్ వస్తున్నప్పుడు అవి సీక్రెట్గా మాట్లాడు కాబట్టి సీక్రెట్ రూమ్లు కట్టుకున్నాడా ఒక అనుమానం కూడా వస్తూ ఉంది. కానీ ఏది ఏమైనా ప్రజాధనంతో ఇలా దుర్వినియోగపరిచేరాగా ఇప్పుడు ఏం చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఏం చెప్తుంది వైసీపీ? అది గవర్నమెంట్ డబ్బు, గవర్నమెంట్ ప్యాలెస్, గవర్నమెంట్ కావాలని దేనికైనా వాడుకోవచ్చు, దేనికి వాడుకుంటారనేది మీ ఇష్టం, అది మీకు వదిలేస్తున్నాం, అధికారంలో ఉన్న వాళ్ళు దాన్ని అనుభవించవచ్చు అని చెప్పి చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి లాగా అనుభవించడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఇంత లగ్జరీస్ ప్యాలెస్లో ఉండే అవకాశం ఏపీలో ఉన్న ముఖ్యమంత్రికి లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ చాలా ఇబ్బందుల్లో ఉంది, రాజధాని లేదు, తర్వాత పదకొండు లక్షల కోట్ల అప్పులో ఉంది. ఇలాంటి లగ్జరీ బిల్డింగ్లో ఏ ముఖ్యమంత్రి ఉండటానికి ఇష్టపడి జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. ఇప్పుడు దీన్ని హోటల్గా వాడుకుందామంటే ఇది కట్టబడిందేమో ఇంటి కోసం, ఇదేమో హోటల్గా అవకాశం లేదు. హోటల్గా కట్టాలంటే దానికి తగ్గట్టు కట్టాలి. ఇప్పుడు దీన్ని అంతా కూడా మళ్ళా మరమ్మతులు చేయాలి, మార్చేయాలి. మార్చేయాలంటే ప్రతిదీ ఇక్కడ ఇక్కడ ఈవెన్ దో గ్రానైట్ కూడా చూడండి, దీనికి వాడిన గ్రానైట్ కూడా చాలా కాస్ట్లీ గ్రానైటు. ఒక్కొక్క ముక్క, ఒక్కొక్క గ్రానైట్ ముక్క, ఒక్కొక్క గ్రానైట్ రాయి కాస్ట్ దాదాపు పాతిక వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు ఒక్కొక్క గ్రానైట్ రాయి కాస్ట్ ఉంటుందంట. మొత్తం ఇది మొత్తం గ్రానైట్తో నింపడం జరిగింది. ఈ ఇంటి కోసం వాడిన గ్రానైట్ మొత్తం దాదాపు అదే కొన్ని కోట్ల రూపాయలు ఉంటుంది అని చెప్పేసి సమాచారం తెలుస్తుంది. ఆ ఆ ఇంట్లో ఎలక్ట్రిక్ లైట్ల కోసం కొన్ని కోట్ల రూపాయలు వాడారు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. గ్రానైట్స్ అయితే ఏంది, లైట్స్ అయితే ఏంది, తర్వాత కబోర్డ్ల కోసం కబోర్డ్ల కోసం కొన్ని లక్షల రూపాయలు ఒక్కొక్క కబోర్డు కోసం వాడారు. మొత్తం ఆయన ఇంట్లో పెట్టుకున్న కబోర్డులు మొత్తం కలిస్తే కొన్ని కోట్ల రూపాయలతో కబోర్డులు చేపించుకున్నారు అనేది కూడా మనకు తెలుస్తూ ఉంది. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మార్చాల్సి ఉంటుంది. ఈవెన్ అంటే రిసార్ట్గా మార్చాలన్నా, లేదు అంటే హోటల్గా మార్చాలన్నా, ఇంకేదైనా దానికోసం దీన్ని మార్చాలి అంటే వీటన్నిటి కూడా చేంజ్ చేయాల్సి వస్తుంది. ఇది పర్సనల్గా క్యాంపు కార్యాలయంగా తను ఉండటం కోసం దానికి తగ్గట్టు డిజైన్ చేసుకొని కట్టబడినటువంటి ఇల్లు.
దీన్ని హోటల్గా మార్చాలంటే రూములుగా మార్చాలి, దీన్ని హోటల్గా మార్చాలంటే దానికి ఒక దానికి దాని దాని ఫార్మేట్ సపరేట్గా ఉంటుంది. హోటల్ ఫార్మేట్ కానీ రిసార్ట్ ఫార్మేట్ కానీ దానికి సపరేట్గా ఉంటుంది. అలా మార్చాలంటే ఇప్పటి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతో కట్టబడే ఇల్లుని మరమ్మతులు చేయించాలంటే మళ్ళా కొన్ని వందల కోట్ల రూపాయలు అనవసరంగా దీనికోసం ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ఇంటిని ఏం చేస్తారు, ఎలా చేస్తారో మనకి తెలియదు. మరి ఇది చంద్రబాబు గారి డెసిషను. కానీ ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇది సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారి మీద విచారణ వేయాలి. ఎందుకంటే ఇంత పెద్ద ప్యాలెస్ ఎందుకు కట్టాడు, ఎవరి కోసం కట్టాడు, ఏ పర్మిషన్తో కట్టాడు, ఏ పర్మిషన్స్ లేవు. ఆ రోజు ఎవరన్నా చూద్దామంటే పోనిచ్చేవాళ్ళు కాదు. ప్రతిపక్ష ఎమ్మెల్యేలు, సరే సామాన్యులు అంటే పోనీరు, ప్రతిపక్ష ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ మంత్రులు ఎవరిని పోనిచ్చేవాళ్ళు కాదు. ఆ రోజుల్లో పవన్ కళ్యాణ్ ఈ రుషికొండ మీద పోయి ఎలా కట్టుతున్నాడో చూద్దామంటే ఆ రోజు అరెస్ట్ చేశారు పవన్ కళ్యాణ్ని, జనసేన అధినాయకుడిని. సో ఇలా ప్రతిపక్ష నాయకుడిని ఎవరిని పోనిచ్చిన పరిస్థితి లేదు. నిన్న కావాల భీమిలి ఎమ్మెల్యేగా ఎన్నుకోబడిన గంటా శ్రీనివాసరావు మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో అతను మీడియా మొత్తం తీసుకుపోయి ప్యాలెస్లు తాళాలు ఓపెన్ చేపించి చూపించడం జరిగింది. మొత్తం మీడియా కూడా దీన్ని కవర్ చేయడం జరిగింది. ఇంతకాలం ఐదు సంవత్సరాల పాటు సీక్రెట్గా వీడిని మళ్ళీ సీక్రెట్గా వచ్చి టూరిజం పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నటువంటి వంద కోట్ల స్కామ్ క్రీడా శాఖ మంత్రిగా చేసినటువంటి ఆర్కే రోజా వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. సీక్రెట్గా ఓపెన్ చేసిపోయిందామా. మళ్ళీ అప్పుడన్నా మీడియాను అలో చేశారా? మీడియాకి ఇల్లు చూపించారా? చూపించలేదు. మీడియా కూడా చూపించకుండా ప్రజల డబ్బుతోటి ఇంత లగ్జరీ ప్యాలెస్ కట్టడానికి కారణాలు ఏంటి? ఇది అందరికీ తెలవాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ ఏమన్నా ఆర్భాటంగా పెద్ద రాష్ట్రంగా, పెద్ద ధనిక రాష్ట్రంగా, లాభాల్లో ఉన్న రాష్ట్రంగా, ప్రజలందరూ సంపన్నులుగా ప్రజలందరూ సంపన్నులుగా ఉంటే ప్రజలకు ఎన్నుకోబడ్డ అధినాయకుడు కూడా సంపన్నుడిగా మంచి ప్యాలెస్లో ఆర్భాటంగా ఉండొచ్చు అనుకునే పరిస్థితి ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిస్థితి ఏంటి? ఆంధ్రప్రదేశ్లో పోలవరం కంప్లీట్ కాలేదు, ఆంధ్రప్రదేశ్ కరువులో ఉంది, ఆంధ్రప్రదేశ్లో వెనకబడిన జిల్లాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని లేదు, ఆంధ్రప్రదేశ్ కంపెనీలు రావు, ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు లేవు. ఇది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో ఉంది, అది కూడా అలా కాదు, పదకొండు లక్షల కోట్ల అప్పులు ఆంధ్రప్రదేశ్ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇంత లగ్జరీస్ అయిపోయినటువంటి ఎందుకు బిల్డింగ్ కట్టుకున్నాడు? ఇది ప్రజలకి సమాధానం చెప్పు జగన్మోహన్ రెడ్డి. నువ్వు కంపెనీలు తీసుకురాలేదు, పోలవరం కంప్లీట్ చేయలేదు, రాజధాని కట్టలేదు. అరే నాయన, వైజాగ్లో లక్ష కోట్ల రూపాయలతో అదానీ డేటా సెంటర్కి చంద్రబాబు నాయుడు ప్రభుత్వ హయాంలో ఒప్పందం జరిగితే వాళ్ళని బెదిరించి ఇరవై ఐదు వేల కోట్లకే వారి పరిమితాలు చేసి పారిపోయేలా చేసావు నువ్వు. ప్రకాశం జిల్లాలో కాగితం ఫ్యాక్టరీ పారిపోయింది, చిత్తూరు జిల్లాలో అమర్రాజా కంపెనీ పారిపోయింది, అనంతపురం జిల్లాలో కియా ఎక్సెంట్ కంపెనీ రాలేదు.
ఉన్న కంపెనీలల్లో పారిపోయిన పరిస్థితిని ప్రభుత్వంలో ఉండే అవి చేతకాలేదు. వాటిని పెట్టడం, వాటిని తీసుకురావడం, ప్రభుత్వ ప్రజ ప్రజలకు ఉద్యోగాలు కల్పించడం అవి కాలేదు. నువ్వు చెప్తా ఉంటావు నేను ఇచ్చాను రెండు లక్షల అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చానని చెప్తావు. ఏమిచ్చావు? వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చావు. వాలంటీర్లు అంతా ఇవాళ నీ నెత్తి నెత్తి మొత్తు మొత్తుకుంటున్నారు పాపం వాళ్ళు. వాళ్ళతో రాజీనామాలు చేయించావంట. ఎనభై శాతం మంది పాపం రాజీనామాలు చేశారు. ఇలా ఉద్యోగాల పరిస్థితి ఏంది? వాళ్ళకి నువ్వు ఇచ్చింది మళ్ళీ పాపం ఐదు వేలు జీతం. గవర్నమెంట్ ఉద్యోగులు నువ్వు చెప్పుకున్నావు. మరి ఎన్నికలప్పుడు నీ పార్టీ కోసం వాళ్ళతో రాజీనామాలు చేయించావు. ఇప్పుడు వాళ్ళ జీవితం ఆ ఎటుగా అందయింది. వాళ్ళకి ఎవరు ఇస్తారు నెలకు ఐదు వేలు? రాజీనామాలు చేశారు వాళ్ళు. నీ కోసం, నీ పార్టీ కోసం, నీ ఒత్తిడి మేరకు, నీ పార్టీ నాయకుల ఒత్తిడి మేరకు రాజీనామాలు చేశారు. ఎవరు ఇస్తారు వాళ్ళకి జీతాలు? ఎవరు పెడతారు వాళ్ళ కుటుంబాలకి ఫుడ్? ఇట్లా వందల కోట్లు పెట్టి నీకు లక్షల కోట్లు దోసుకున్నావు. దోసుకున్న సొమ్ముతో ఆల్రెడీ మూడు కొంపలు కట్టుకున్నావు. తాడేపల్లిలో ఒకటి ఉంది, బెంగళూరులో ఒకటి ఉంది, హైదరాబాద్లో ఒకటి ఉంది. శాలవా శాలవా ఇంకా చాలా అనుమానాలు ఉన్నాయి. లండన్లో నీకు దీవి ఉందని, లండన్లో నీకు చాలా ఆస్తులు ఉన్నాయని అనేక అనుమానాలు ఉన్నాయి. అనుమానాలను మాట్లాడదలుచుకోలేదు. మేము చూసినదైతే లోటస్ పాండ్ ఉంది, మేము చూసినదైతే తాడేపల్లి ప్యాలెస్ ఉంది, ఇంకా బెంగళూరులో కూడా ప్యాలెస్ ఉందని చర్చ ఉంది. ఇవైతే ఇండియాలో అందరికీ కనపడేవే కదా. ఇప్పుడు వైజాగ్లో ఇలా కట్టుకున్నాం ఐదు వందల కోట్లతోటి. ఒక ఒక కుటుంబం ఉండటానికి ఐదు వందల కోట్లతో ఇల్లు అవసరమా? ఒక కుటుంబం ఉండటానికి. మళ్ళా ఆ కుటుంబంలో తల్లిని ఇంట్లో ఉండటానికి లేదు, చెల్లిని ఇంట్లో ఉండటానికి వీల్లేదు. చెల్లిని తల్లిని బయటికి నెట్టేశావు, ఇంట్లో నుంచి నెట్టేశావు, పార్టీలో నుంచి నెట్టేశావు. రోడ్డు మట్టి తిరుగుతున్నారు పాపం వాళ్ళు. బాబాయ్ లేకుండా నీ పార్టీ వాళ్ళే చేశారు అని చర్చ నడుస్తూ ఉంది. అవినాష్ రెడ్డి మీద కేసు నడుస్తూ ఉంది, సిబిఐ కేసు. అందులోనూ ఎంత దుర్మార్గం. ఎవడబ్బా సొమ్ము అనుకుంటున్నారు? ఇష్టం వచ్చినట్టు అధికారం ఇచ్చేది ఎందుకా? ఎందుకు అధికారం మీకు ఇచ్చింది? అడ్డగోలుతనం. ఎవడబ్బా సొమ్ము అనుకుంటున్నారు? అర్జెంటుగా ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేసి ఐదు వందల కోట్ల రూపాయలని జప్తు చేసి, వ్యక్తిగత ఆస్తులు జప్తు చేసి అది ప్రభుత్వానికి అటాచ్ చేసుకుంటే తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సుఖం ఉండదు. ఎందుకంటే చిన్న విషయం కాదు, చిన్న మొత్తం కాదు. ఇదే ఐదు వందల కోట్లు పెడితే ఇవాళ చంద్రబాబు నాయుడు ఏదైతే హామీలు ఇచ్చున్నాడో ఐదు వందల కోట్లతోటి ఐదు సంవత్సరాల పాటు ఈ హామీలన్నీ అమలు చేయొచ్చు. మహిళలకు ఫ్రీ బస్ అమలు చేయొచ్చు, మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అమలు చేయొచ్చు. తర్వాత ఇతర పథకాలు ఏవైతే చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చినవి ఉన్నాయో, ఆరోగ్యశ్రీ కానీ ఇతర స్కూల్స్కి సంబంధించిన హామీలు కానీ ఇవన్నీ అమలు చేయొచ్చు. ఇవన్నీ కూడా ఈ ఐదు వందల కోట్లతో ఐదు సంవత్సరాల పాటు సంవత్సరానికి వంద కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి ఈ హామీలన్నీ కూడా అమలు చేసుకునే అవకాశం ఉంది. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి నుంచి రాగాలని, గుంజాలని, ఖచ్చితంగా ఈ డబ్బుని మళ్ళీ రికవరీ చేసుకోవాలని, ఈ బిల్డింగ్తో పాటు ఆ డబ్బును కూడా రికవరీ చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే బలంగా కోరుకుంటున్నారు. మరి చూడాలి ఏం జరగబోతుంది అనేది.